సోషల్ మీడియాలో నారా బ్రాహ్మణి, నారా భువనేశ్వరిపై అసభ్యకర పోస్టులు పెట్టిన వైసీపీ నేతపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేసిన టీడీపీ నాయకులు. చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం చంద్రబాబు సతీమణి భువనేశ్వరి మరియు కోడలు నారా బ్రాహ్మణిలపై సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వైసీపీ కార్యకర్త. కుప్పం మండలం నూలుకుంట గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త తిరు అమ్ము పేరు మీద ఫేస్బుక్ లో అసభ్యకర పోస్టులు చేశారు. భువనేశ్వరి, బ్రాహ్మణితో పాటు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పైన సైతం అసభ్యకర పోస్టులు పెట్టిన వైసీపీ కార్యకర్త. అసభ్యకర పోస్టులు పెట్టిన వైసీపీ కార్యకర్తపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 040 271 46899 and 040 271 48699.